Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి పుదీనా కొత్తిమీర పచ్చడి. దీనికోసం వచ్చేసి పుదీనాని ఒక చిన్న కట్ట, అలాగే కొత్తిమీర కూడా చిన్న కట్ట తీసుకోవాలి. పుదీనా ఆకులను అయితే ఒక్కొక్కటి తీసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా నీట్గా కట్ చేసి అయితే ఈ విధంగా వాష్ చేసి, అంటే నీట్గా కడుక్కొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇందులో మట్టి అలా ఉంటుంది కదా, ఇదంతా నీట్గా కడుక్కోవాలి. ఈ పచ్చడి అయితే దోశ, ఇడ్లీ, అలాగే ఆవిరి కుడుము, అన్నం ఇలా దేనికైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చళ్ళలోకి వచ్చేసి ఒక 2-3 స్పూన్లు శనగపప్పు, అలాగే ఒక 2-3 స్పూన్లు ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే శనగ పలుకులు ఉంటాయి కదా పల్లీలు, అవి ఒక 2-3 టేబుల్ స్పూన్స్. అలాగే ఇది వచ్చేసి మినపగుళ్ళు, మినపప్పు అయినా ఒక 2-3 స్పూన్స్ అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ టమాటాలు కనిపిస్తున్నాయి కదా, మనం చిన్న కట్టలు వేస్తున్నాం కాబట్టి ఒక టమాటాలు ఒక 7-8 టమాటాల వరకు వేసుకోవాలి. టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తేనే ఈ పచ్చడి వచ్చేసి బాగుంటుంది. అలాగే పచ్చడి కారంకి చూసుకొని ఈ విధంగా పచ్చిమిర్చి నేను ఒక 5-6 తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక 5-6 అయితే తీసుకోవాలి. అంటే కారంగా ఉంటే బాగుంటుంది పచ్చడి కూడా. అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క, అంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ అయితే కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను. అలాగే ఒక ఎల్లుల్లిపాయను కూడా ఈ విధంగా తీసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా ఈ విధంగా తీసుకున్నాను. ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా సైడ్కి తీసుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, ఇవన్నీ అయితే ముందు 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే అల్లం, వెల్లుల్లి ఇవి కూడా వేసి అయితే ఫ్రై చేయాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ నిమిషంలో ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత అయితే మనం నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసి ఓసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. కొందరు టమాటాలు వేగాక ఇవి వేస్తారు. నేనైతే ఫస్టే తాలింపులో వేగాకైతే టమాటాస్ని అయితే వేస్తాను. కొందరు 1 are 2 tomatoes మాత్రమే వేస్తారు. నేనైతే 6 to 8 టమాటాస్ని మాత్రం వాడతాను. అలా అయితే బాగుంది అనిపిస్తుంది. టమాటాస్ కూడా బాగా మగ్గిన తర్వాత మనమైతే ఇందులోనే సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం కారం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చిని వేసాం కదా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అందుకే కారం వేయాల్సిన అవసరం లేదు. అలాగే మర్చిపోకుండా మనం వేయాల్సింది ఏంటి అంటే చింతపండు అండి. దానికోసం నేను కొంచెం చింతపండు కూడా నీట్గా కడిగి పెట్టి ఇందులో వేసాను. ఇవన్నీ అయితే బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అయితే చల్లారాక మనం కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే ఇంక చట్నీలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు అందరూ కూడా చేసి చూడండి. చూసారా, ఈ విధంగా దగ్గరికి అయిపోవాలి. ఇలా దగ్గరికి అయిన దాన్ని చల్లారాక మిక్సీ పట్టించుకోవాలి. సూపర్ టేస్టీ పచ్చడి ready. Thank you so much friends. Bye bye.